హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి పన్నీర్ మసాలా కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, క్రీమీ క్రీమీగా సూపర్గా ఉంటుంది. కొంచెం డిఫరెంట్గా ఒక పావు నూనె పోసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఒక పెద్ద ఉల్లిగడ్డ ఒకటి వేసుకొని ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక 2 పెద్ద టమాటాలు వేసుకోవాలి. పండ్లు వండినవి వేసి ఒక పిడికడు జీడిపప్పు వేయాలి. జీడిపప్పు వేసి మంచిగా ఫ్రై కావాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా మగ్గించుకోవాలన్నమాట. టమాటాలు అనేది మెత్తగా ఉడకాలి. తర్వాత దించి చల్లగా అయిన తర్వాత అది మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా పట్టుకోవాలి ఒక స్పూను ఉప్పు వేసుకొని. తర్వాత ఒక 2 పావులు నూనె పోసి జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. వేసుకొని కొంచెం చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఒక 3 ఇలాచీలు, 4-5 లవంగాలు వేసుకోవాలి. లవంగాలు అది మిస్ అయింది. అవి వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ప్యూరీ వేసుకోవాలి. మంచిగా నూనెలో ఫ్రై కావాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ రాకుండా పచ్చివాసన పోయే వరకు మంచి ఇట్లా క్రీమీ క్రీమీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూను కారము, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి కారం కూడా మంచిగా నూనెలో వేగాలి, ఇట్లా క్రీమీ లాగా వచ్చే వరకు. వేగిన తర్వాత మిక్సీ కడిగి నీళ్ళు పోసుకోవాలి. మిక్సీ కడిగిన నీళ్ళతోటే టేస్ట్. అప్పట్లో కొసరేయమని అడిగేది కదా కూరగాయలు ఇట్లా ఉంటే, ఇది కూడా అంతే, కొసరు నీళ్ళు పోస్తేనే టేస్ట్ ఉంటుంది అనమాట. బాగా ఉడికిన తర్వాత పన్నీర్ ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసుకొని మంచిగా కలపాలి ఇవి గంటతోటి. మసాలా అనేది పన్నీర్ ముక్కలకు మంచిగా పట్టాలన్నమాట. కారము ఇట్లా బాగా కనిపిస్తుంది కదా, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఒక చిటికెడంతా గరం మసాలా. మసాలాలు అయితే చాలా తక్కువ వాడతాం మేమైతే. తర్వాత లాస్ట్కు క్రీమ్ వేసుకోవాలండి. క్రీమ్ తోటే టేస్ట్. ఫ్రెష్ క్రీమ్ తీసుకొని వేసుకోవాలి. క్రీమ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టినామనుకో అడుగు మాడిపోతుంది అనమాట. ఉప్పు చూసుకోవాలి ఇప్పుడు సరిపోయిందా లేదా అనేసి. ఉప్పు సరిపోయింది, పర్ఫెక్ట్. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చపాతీ అనమాట. చపాతీ మొత్తం చూపిస్తలేను. చపాతీ ఒక సైడ్ వేసిన తర్వాత కాలిన తర్వాత తిప్పేసుకున్నాక నూనె వేయాలి. అట్లయితే మంచిగా పొంగుతుంది అనమాట చపాతీ. వేయంగానే నూనె వేసినాం అనుకో పొంగదు బాగా. ఇట్లా తిప్పేసిన తర్వాత నూనె వేసుకుంటే మంచిగా పొంగుతుంది. మాది పన్నీర్ కర్రీ చపాతీ అనమాట ఈరోజు టిఫిను. ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. మేము జర చాలామంది ఉంటాం అనమాట, 10-11 మంది ఉంటాం అందరం కలిపి. ఇక చపాతీలు చాలా వేయాలి మేము. ఇక ఏ టిఫిన్ చేసినా అంతే చాలా వేయాలన్నమాట.
పన్నీరు చపాతీతోటి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. ఈ మధ్య జర చాలా రోజులు అవుతుంది పన్నీర్ కర్రీ చేయక, సమ్మర్ హాలిడేస్ వచ్చిన నుంచి చేయలేదు. సరేలే ఇక పన్నీర్ కర్రీ చేద్దామనేసి ఇంకా చేసినాం. వీడియో కూడా చేద్దాంలే, ఎవరన్నా రానోళ్ళు నేర్చుకుంటారు కదా అనేసి వీడియో చేసిన అనమాట. తర్వాత తెలంగాణ స్టైల్ పచ్చి పులుసు. పచ్చిమిరపకాయలు ఫస్ట్ చింతపండు నానేసుకోవాలి. నానేసుకొని ఉల్లిగడ్డ పోడు కట్ చేసుకొని ఉల్లిగడ్డలు ఉప్పు వేసి బాగా విసకాలి. ఉల్లిగడ్డ ఉప్పు అది మిస్ అయిందనమాట. అట్లా ఉల్లిగడ్డ ఉప్పు బాగా విసికితేనే టేస్ట్ బాగుంటుంది అనమాట పచ్చి పులుసు. ఇక పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకొని చింతపండు నానేసి పెట్టినాం కదా, పులుసు విసికి ఇక ఉల్లిగడ్డలు ఉప్పు పిసికి పెట్టుకున్నాం కదా, అందులో చింతపండు పులుసు పోసుకోవాలి. పోసుకొని ఒక పిడికడు చింతపండుకు ఈ సర్వ నిండా అవుతుంది అనమాట. ఎప్పుడైనా పచ్చి పులుసు ఇంట్లోనే చేస్తాను నేను, కొలత అనమాట అది. ఇక కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఫస్ట్ వేసుకోవాలి, వేసుకున్న తర్వాత పోపు పెట్టాలి, అది మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్. తర్వాత ఒక నాలుగైదు ఎల్లిపాయలు పొట్టు తీయకుండా దంచుకోవాలి. నేను ఎప్పుడైనా రొట్టె కోళ్ళతోటి దంచుతాను, మా దాంట్లో మా ఇంట్లో చిన్న రోలు లేదనమాట. తర్వాత ఒక పావు నూనె పోసి జీలకర్ర ఆవాలు, పచ్చిమిర్చి, ఎల్లిగడ్డ వేసి కరివేపాకు వేసుకొని పసుపు వేసుకోవాలి. పసుపు వేసి బాగా మంచిగా ఫ్రై కావాలి. కరివేపాకు క్రిస్పీగా ఫ్రై కావాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత ఇంకా దించుకొని పచ్చి పులుసులో పోసుకోవాలి. కొత్తిమీర మీద పోస్తే ఫ్లేవర్ అనేది, కొత్తిమీర ఫ్లేవరు ఇట్లా వేడి వేడి మీద ఇట్లా మంచిగా ఉంటుంది అనమాట. తర్వాత జీడిపప్పు మసాలా జీడిపప్పు కాజు వేస్తున్నాండి. ఈవినింగ్ స్నాక్ అనమాట మా పిల్లలకి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక ఎల్లిగడ్డ పొట్టు తీయకుండా వేసుకొని డ్రైగా ఇట్లా వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ఉప్పు వేసి కచ్చపచ్చ మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టుకొని ఇది పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇట్లా పక్కకు పెట్టుకున్న తర్వాత ఒక పావు నూనె పోసుకొని జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు మంచిగా వేయించుకోవాలి, కొంచెం ఇట్లా కలర్ చేంజ్ అయ్యే వరకు చిన్న మంట మీదనే. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి. చిన్న మంట మీద వేయించుకొని ఒక పిడికడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు జీడిపప్పుకు ఫ్లేవర్ మంచిగా పడుతుంది అనమాట ఇట్లా వేయించుకుంటే. ఇట్లా కరివేపాకు కూడా క్రిస్పీ కావాలి మంచిగా చిటపట్లాడుతూ. ఒక పిడికడంతా బాదం వేసుకోవాలి. బాదము ముందే వేయాలన్నమాట, నేను మర్చిపోయినా. బాదం ముందు వేస్తే మంచిగా వేగుతుంది. మొత్తం అన్నీ వేగిన తర్వాత మనం తయారు చేసుకున్న మసాలా వేసుకొని కలుపుకోవాలి. కొంచెం ఒక పావు స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. పసుపు కలరు మంచిగా ఉంటుంది అనమాట చూడ్డానికి. ఇక కలర్ చూసే కదా పిల్లలు తినేది, ఫస్ట్ టేస్ట్ చేయరు, ఆ కలర్ చూసి ఎట్లుందో చూసే తింటారు అనమాట మా పిల్లలు. అట్లా వేసుకొని ఇక ఒక గిన్నెలో ఎత్తి పెట్టుకుంటే పిల్లలు మంచిగా తింటారనమాట. చూడండి కలర్ చేంజ్ అయింది కదా, పసుపుతోటే అట్లా వస్తుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి.